ఈరోజు ముందుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగు ప్రజల ఆశాజ్యోతి అయినటువంటి, తెలుగు ప్రజల గుండెల్లో చోటు సంపాదించుకున్నటువంటి దివంగత ముఖ్యమంత్రి వర్యులు రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఆ గొప్ప మహనీయునికి మా తెలుగు రాష్ట్రాల ప్రజల అందరి తరపున కృతజ్ఞతలు, వర్ధంతి నివాళులు అర్పిస్తూ, ఈరోజు ఆనాడు రాజశేఖర్ రెడ్డి ఏదైతే పథకాలు పెట్టిండో తెలంగాణ ప్రజల మనసుల్లో నుంచి ఇప్పటి కూడా చెరగని ముద్ర వేసుకున్నాయి. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఈరోజు రాజశేఖర్ రెడ్డి పెట్టిన పథకాలు మాత్రం తీసే ఆనాటి నుంచి ఈనాటి దాకా తీసే దమ్ము ధైర్యం ఎవరు చేయట్లేదంటే అవి ఎంత గొప్ప పథకాలు, ప్రజల్లో ఎంత చెరగని ముద్ర వేసుకున్నాయో ప్రజల మనసుల్లో ఆ పథకాలు చెప్పవచ్చు మనం. ఇక ఈ రెండు మూడు రోజుల నుంచి ఏదైతే తెలంగాణలో ఈ డ్రామా రావుల కల్వకుంట్ల డ్రామా రావుల భాగోతం నడుస్తుందో అసెంబ్లీలో చూస్తున్నాం మనం ఈ హరీష్ రావు డ్రామాలు, హరీష్ రావు భజన బ్యాచ్ డ్రామాలు. ఈ హరీష్ రావు అట అయితే ముందుగా ఏదైతే తెలంగాణ వచ్చే ముందు తెలంగాణ నిధులన్నీ ఆంధ్ర వాళ్ళు దోసుకపోతుర్రు, తెలంగాణకు అన్యాయం జరుగుతుందని ఏదైతే ఈ కల్వకుంట్ల కుటుంబం అబద్ధాలు ప్రచారం చేసిర్రో, మన తెలంగాణ వస్తే మన బతుకులు బంగారమయమైతే మన తెలంగాణ ప్రజలని చెప్పి మభ్యపెట్టిర్రో, తెలంగాణ అధికారంలోకి రాగానే ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారిని పక్కన పెట్టి మొట్టమొదటి అసెంబ్లీలోనే కేసీఆర్ చెప్పిండు, నిజంగా తెలంగాణ సోనియా గాంధీ ఇస్తేనే మన తెలంగాణ వచ్చిందని చెప్పి కుటుంబ సమేతంగా ఢిల్లీకి పోయి పాదాభివందనం చేసి వచ్చి వీడికొచ్చి అమ్మనా బొమ్మనా అన్న దొంగ కేసీఆర్ అబద్ధాలు అప్పటి నుంచే మొదలుపెట్టిండు. అప్పుడే మొట్టమొదటిసారిగా తెలంగాణ ప్రజలను మోసం చేసుడు సురువు చేసిర్రు ఈ డ్రామాల కుటుంబం, కల్వకుంట్ల కుటుంబం. ఇక తెలంగాణలో గత రాజశేఖర్ రెడ్డి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయిన రాజశేఖర్ రెడ్డి ఏదైతే అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ళ సుజల స్రవంతి పథకం అని పేరుతోటి ఇప్పుడు ఈ కాళేశ్వరం వీళ్ళు కట్టిర్రు కదా బీఆర్ఎస్ నాయకులు, దాన్ని గతంలో పేరు డిజైన్ చేసింది కాంగ్రెస్ పార్టీ, రాజశేఖర్ రెడ్డి గారి ప్రభుత్వం. ముప్పై వేల కోట్లతోటి టెండర్లు పిలిచి ఆ పథకాన్ని స్టార్ట్ చేస్తే, ఆ ప్రాజెక్టును అప్పుడే టెండర్లు పిలిస్తే వెంటనే తెలంగాణ నినాదం ఎత్తుకొని డ్రామాలతో అధికారంలోకి వచ్చిన ఈ కల్వకుంట్ల కుటుంబం ముప్పై వేల నుంచి లక్ష కోట్లకు పెంచి మొత్తం బంగారమయం చేసుకుంది తన కుటుంబాన్ని. కానీ ఆంధ్రలో ఆంధ్ర వారితో తెలంగాణకు ఏదైతే అన్యాయం జరుగుతుందని చెప్పిర్రో ఆ ఆంధ్రవాడైన కాంట్రాక్టర్ మెగా కృష్ణారెడ్డికి తెలంగాణ కాంట్రాక్టర్లే లేనట్టు అప్పుడు మాత్రం ఆంధ్రోళ్ళు గుర్తొచ్చిర్రు. ఇప్పటిదాకా అధికారం కోల్పోయేదాకా ప్రతి ప్రాజెక్టు ప్రతిదీ తెలంగాణలో ఏదన్నా డెవలప్మెంట్ యాక్టివిటీ చేస్తున్నారంటే ఆంధ్ర కాంట్రాక్టర్లకు కేసీఆర్ కుటుంబం అమ్ముడు పోయి వాళ్ళు ఇచ్చే బిస్కెట్లు ఏరుకుంటూ వాళ్ళకే ఇచ్చింది. తెలంగాణ రాకముందేమో ఆంధ్రోళ్ళు తీసుకుపోతున్నారు అని చెప్పిండు. తెలంగాణ వచ్చినాక తెలంగాణ బిడ్డలు కాంట్రాక్టర్లు ఎంతో మంది ఉన్నారు, వాళ్ళు బతకకుండా మెగా కృష్ణారెడ్డికి అమ్ముడు పోయిండు. ఇక నిన్న ఇలా డ్రామాలు సురువు చేసిర్రు అసెంబ్లీలో. మొన్ననే మన కేటీఆర్ మాట్లాడతాడు, చిన్న డ్రామారావు, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మీద మా కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలపై చిత్తశుద్ధితో బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించే ఉద్దేశంతో వీళ్ళ అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెడితే కేటీఆర్ బీఆర్ఎస్ తరఫున మాట్లాడుకుంటూ మీ కాంగ్రెస్ నాయకులు బిల్లు ఇక్కడ కాదు చేయాల్సింది, పార్లమెంటులో చేయాలి, పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ చేయాలి, గక్కడ కొట్టాడాలి కానీ ఇక్కడ అసెంబ్లీలో కొట్లాడుతున్నారు అని మాట్లాడిన దొంగ. మరి అదే రోజు వాడు ఉంటాడు బుడ్రకం, వాడు చచ్చిపోతా అని పిల్లంతోటి పిల్లలతోటి వీడు చచ్చిపోతా ఓట్లు అయిపోతా అని గెలిచిన హుజురాబాద్ దొంగ పాడి కౌశిక్ రెడ్డి, మా సిద్దిపేట అగ్గిపెట్టే హరీష్ రావు. మరి సచివాలయం ముంగడి పోయి సిగ్గు లేకుండా ఒకవైపు అసెంబ్లీ నడుతుంటే సచివాలయం ముందుకు పోయి గణపతి బప్ప మోరియా కావాలయ్యా యూరియా. సిగ్గున్నావే హరీష్ రావు? ఈ కేసీఆర్ కుటుంబం ఎవరిస్తారు యూరియా? రిజర్వేషన్ అంటే బీసీ బిల్ అంటేనేమో ఢిల్లీకి పోవాలని చెప్తారు, మరి యూరియాకి పోవాలి గా మాత్రం సిగ్గులేదా? ఇంకా ఎంత మోసం చేస్తారు? యూరియా కూడా ఢిల్లీలోనే అడగాల కదా, కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వం ఇస్తే నీకు కూడా తెలవాలి కదా, రెండు సార్లు మంత్రి చేసినావు, ఆ మాత్రం సిగ్గు లేకుండా మాట్లాడితే ఎట్లనే? ఇంకా కూడా మీరు ఏమనుకుంటున్నారంటే కల్వకుంట్ల కుటుంబం మొన్ననే తీసి బండ కొట్టిర్రు ఎంపీ ఎలక్షన్లలో.
గుడ్డు సున్నా ఇచ్చిర్రు. అయినా ఇంకా మీ అబద్ధాలతోటి ఇంకా ప్రజలు మభ్యపెట్టాలని చూస్తుర్రు. ఫస్ట్ గణపతి బప్ప మోరియా రావాలయ్యా అసెంబ్లీకి మీ అయ్యా, అది స్లోగన్ ఫస్ట్, అది మాట్లాడు. ఎందుకు వస్తలేడు? సిగ్గు లేకుండా ప్రతిపక్ష నాయకుడు హోదాలో ఉండి ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇవ్వకుండా, ప్రజల తరపున పోయి అసెంబ్లీలో కొట్లాడకుండా ఫామ్ హౌస్లో తాగి పంటాడు నీ అయ్యా. నీ డ్రామాలు నీ బావా నువ్వు కలిసి ఓ దగ్గర అసెంబ్లీ నడుస్తుంటే డ్రామాలు షురూ చేస్తారు. ఇంకా మీరు అందరు చిత్తు శుద్ధ పూసలేనా? మన కోర్టుకి ఎందుకు పోయినట్టు? ఏదైతే కాళేశ్వరంలో అడ్డగోలుగా అవినీతి చేసి తెలంగాణ ప్రజల సొమ్ము దోచుకున్నారో, మీరు మాట్లాడుతుంటారు కదా మైకుల ముంగట మాటి మాటికి, మాకు న్యాయస్థానాల ముంగట న్యాయస్థానాల మీద మాకు గౌరవం ఉందని. మరి ఎందుకు కోర్టుకు పోతున్నావు? నా మీద చర్య తీసుకోకుండా ఆపమని ఎదుర్కోవచ్చు కదా కేసు. ఏం తెలు ఏం తెలుస్తుందో ఎదుర్కోవచ్చు కదా. ముందుగానే కోర్టుకు పోయి నా మీద విచారణకు ఆదేశించొద్దు, నన్ను ముందుగా అరెస్ట్ చేయొద్దు, నాకు ఇంకా కొంచెం టైం ఇవ్వండి, స్టే తెచ్చుకోవడానికి ఎందుకు సిగ్గు లేకుండా? నువ్వు సత్యపూసలేమో మీరు అంతా మీ కల్వకుంట్ల కుటుంబం, మళ్ళీ కోర్టుకు మాటి మాటి కోర్టు మెట్లు ఎక్కుడు ఎందుకు? ఇంకా ఈ భజన బ్యాచ్, ఈ బీఆర్ఎస్ భజన బ్యాచ్కి ఇంకా అర్థమవుతలేదు. ఈ హరీష్ రావు భజన బ్యాచ్కి సిగ్గు లేకుండా రోడ్ల మీద ధర్నాలు చేస్తుర్రు. కోర్టుల మీద నమ్మకం లేదా? న్యాయస్థానాల మీద నమ్మకం లేదా? మీరు దొంగతనమే చేయకపోతే మీకు ఎందుకు రాబాయి భయము? మీరు అంత సత్యహరిశ్చంద్రులరే, ధర్నాలు చేయడం ఎందుకు రోడ్డు మీద? ప్రజల గురించి చేయరు ధర్నాలు. మీరు ఇంకొక మాట గుర్తు పెట్టుకోవాలి, ఉద్యమాల నుంచి పుట్టిన పార్టీ, ఉద్యమాల గడ్డాన్ని మీరు సిగ్గు లేకుండా చెప్పుకుంటారు కదా. మీరు అధికారంలో ఉన్నప్పుడు ధర్నా చౌక్ ఎత్తేసిన దొంగలు, మీరు ఇంకా ధర్నా చేయడం అంటే సిగ్గుచేటు. ఏ సాధించుకొని కొట్లాడుకొని ధర్నాలు చేసి తెలంగాణను సాధించడమని చెప్పుకునే దొంగలు ధర్నా చౌక్ ఎత్తేసిర్రు. మా కాంగ్రెస్ పార్టీ, మా రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక నిరసన తెలిపించుకోవచ్చు, ఎవరైనా నిరసన తెలిపించే హక్కు ప్రజాస్వామ్యంలో ఎవరికైనా ఉంది. ధర్నాలు చేయొచ్చు, రాస్తారోకోలు చేయొచ్చు, నిరసన తెలిపొచ్చు, ప్రభుత్వం ఏదైనా చేస్తే సలహాలు ఇవ్వచ్చు అని చెప్పిండు. కానీ సిగ్గు లేకుండా మీరు ధర్నా చౌక్ ఎత్తేసిర్రు. మళ్ళీ అలా ధర్నాలు డ్రామాలు ఎందుకు చేస్తుర్రు? మన ధర్నాలు అప్పుడు లేదా సిగ్గు? అధికారం కోల్పోయినాక ఒకటి, అధికారం ఉన్నప్పుడు ఒకట. ఇక మీ భజన బంద్ అయింది.
మీరు అన్ని దొంగలని జనాలకు అర్థమైంది. అందుకే ఎంపీ ఎలక్షన్లో గుడ్డు సున్నిచ్చారు. దేశ చరిత్రలో ఏ పార్టీ కూడా ఇప్పటి వరకు గుడ్డు సున్న రాలే. సిగ్గుండాలే. ఇంకా మా హరీష్ రావు మాట్లాడతాడు, నేను ఏడ కాలు పెడితే ఆడ విజయమాన మాట్లాడే ఈ దొంగ గడిచిన ఎమ్మెల్సీ ఎలక్షన్లో మరి ఉద్యమాల గడ్డ మీద అభ్యర్థి ఎందుకు దొరకలేదని అడుగుతున్న హరీష్ రావు. ఏడికి వేయండు నీకు అభ్యర్థి దొరకకుండా? ఎమ్మెల్సీ అభ్యర్థి లేడా? కేవలం కాళేశ్వరం ప్రాజెక్టులో చేసిన అవినీతి, ఫోన్ ట్యాపింగ్ కేసులో చేసిన ఎంతో మంది జీవితాలతో ఆడుకున్న మీ బతుకును ఇలా కాపాడుకోవడానికి బీజేపీకి అమ్ముడు పోయిన దొంగలు మీరు. ఇలా మీ ఉద్యమాల కడ్డాలు ఏదైతే మెదక్లో మనం చెప్పుకున్నారో మాటి మాటికి అబద్ధాలు చెప్తారో ఆడ మీకు ఎమ్మెల్సీ అభ్యర్థి పెట్టలే, అమ్ముడు పోయి పెట్టలే మీరు. ఇంకా సిగ్గు లేకుండా హరీష్ రావు భజన బ్యాచి ఇప్పుడు చెప్తున్నారు రోడ్డు మీదకి వచ్చి కవిత బండారం బయట పెడతాం. నిన్న ఏదైతే కవిత మాట్లాడిందో సిగ్గు లేకుండా మీ కుటుంబ సభ్యురాలే. కల్వకుంట్ల కుటుంబంలో number one, number two, number three ఏదైతే మీ నలుగురు పేర్లు చెప్పుకుంటారో అందులో ఒక సభ్యురాలు కేసీఆర్ బిడ్డ, కేసీఆర్ వారసురాలు. రేపు కేసీఆర్ అన్ని ఆస్తుల కాంచేలి పార్టీలో కూడా వాటా ఉన్న సభ్యురాలే ఇవాళ హరీష్ రావును దొంగ అని చెప్పింది. అర్థం చేసుకోవాలి ఇప్పటికైనా. మీ దుకాణం బీఆర్ఎస్ దుకాణం బంద్ అవుతుంది. ఈ హరీష్ రావు భజన చేస్తే బ్యాచ్ అందరూ మూటాములా సర్దుకొని పోవాలిగా. ఇంకా హరీష్ రావు వెంబడే ఉండి రోడ్డు మీద ధర్నాలు రాస్తారోకలు చేస్తామంటే మీ దుకాణం కూడా బంద్ అవుతుంది కొడుక. ఇలా మాట్లాడుతుర్రు. కవిత ప్రెస్ మీట్ పెట్టి హరీష్ రావు భాగవతం చెప్పగానే మరి ఆ రోజు మీరు మేము కూడా కవితమ్మ నువ్వు చేసిన బండారాలన్నీ మేము బయట పెడతాం, రేపు మా పని ఇలా బీఆర్ఎస్ కార్యకర్తలు ఇలా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి లాగా స్టేటస్ల మీద స్టేటస్లు పెడుతుర్రు, కవిత బండారాలన్నీ బయట పెడతామని. అంటే అందరూ ఉంటే దొంగలుగానే ఉండి తెలంగాణ ప్రజలను మోసం చేస్తుర్రు. ఇలా కవిత హరీష్ రావు మీద మాట్లాడి దొంగ అనగానే ఇలా కవిత కూడా నీ దొంగతనం కూడా బయటేస్తా, దొంగ దొంగ నన్ను ఒక్కరిని అంటున్నావు, అదేదో విక్రమార్కుడు సినిమా ఎన్నుకున్నావు నీ అమ్మమ్మ కూడా అన్నట్టు ఇలా మీరు మీరే దొంగలు ఒకరి మీద ఒకరు వచ్చేస్తుర్రు. జనాలకు అందరు తెలిసింది. కవిత లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయితే ఈ హరీష్ రావు ఓ పక్క, ఆ శంషాలు ఓ పక్క, కేటీఆర్ ఓ పక్క, కేసీఆర్ ఓ పక్క. నా బిడ్డ కడిగిన ముత్యం లాగా వస్తుంది, మా కవితమ్మ కడిగిన ముత్యం లాగా బయటకు వస్తుంది. సిగ్గు లేకుండా ఎనిమిది నెలలు జైల్లో ఉండి కడిగిన బయ ముత్యం లాగా బయటకు వస్తారు మాట్లాడిన దొంగలు మా బతుకమ్మ కవితక్క పుట్టినాకనే బతుకమ్మ పుట్టినట్టు మా బతుకమ్మ వస్తుంది బతుకమ్మ వస్తుంది అని మాట్లాడిన దొంగలు ఇవాళ హరీష్ రావు మీద మాట్లాడంగానే నీ బండారం బయట పెడతామంటారు. మీ బండారాలు అన్నీ తెలుసు తెలంగాణ ప్రజలకు. మీరు ఏం చేస్తుర్రు, ఎంత మోసం చేస్తుర్రు. నాలుగు గోడల మధ్య మైకుల ముంగట మాట్లాడంగానే మీరు గొప్పలు అనుకుంటుర్రు. ఇలా ఏం చెప్తే జనాలు నమ్ముతారు అనుకుంటుర్రు. మీరు ఏ రోజైతే టిఆర్ఎస్ అనే పేరును బీఆర్ఎస్ గా నామకరణం చేసిర్రో ఏదో దేశవ్యాప్తంగా పొడిచి పడగొడతామని, ఆ రోజే తెలంగాణతోటి మీకున్న పేగుబంధం తెగిపోయింది. ఇంకా తెలంగాణ తెలంగాణ అంటారు. తెలంగాణలో ఉన్న ప్రాజెక్టులు సక్రమంగా నిర్వహించకుండా ఆంధ్ర కాంట్రాక్టర్లకు కాంట్రాక్టర్లకు అప్పచెప్పి అడ్డగోలుగా నిధులు తీసుకొని తెలంగాణ ప్రజలను మోసం చేసినప్పుడే తెలంగాణకు మీకున్న పేగుబంధం తెగిపోయింది. ఇంకా మీరు చెప్పుకోనికి ఏమీ లేవు. మాట్లాడితే దొంగ మాటలు. ఇలా అసెంబ్లీలో హరీష్ రావు ఒక్కళ్ళు లేచి అబద్ధాలు ఇంకోటప్పుడు ఉపన్యాసం పెట్టంగానే ఇక ఆయన జోకుడు బ్యాచ్ స్టేటస్లు పెడతారు. ఆరుగురు మంత్రులకు మా హరీష్ రావు ఒక్కడే డైనమిక్ లీడర్ అందరిని ఎదుర్కొంటుండు, చెమటలు పట్టేస్తున్నాను. అరే బాబు, నువ్వు చేసే అబద్ధాలు ఇంకా అసెంబ్లీలో కూడా నువ్వు అబద్ధాలు మాట్లాడుతుంటే నువ్వు చెప్పేటి అని దొంగ మాటలు కాబట్టి మంత్రులు కల్పించుకొని క్లారిఫికేషన్ ఇస్తూ నువ్వు చేసిన దొంగ పని ఏముంటుందో నీకు మాట్లాడనీకి మా మంత్రులందరూ అవసరం లేదు. మా పొన్నం ప్రభాకర్ అన్న ద్వారా నీకు నీ గట్టిగా కౌంటర్ కట్టి చెప్పనీకి నువ్వు చేసిన దొంగ పనులు పెట్టనీకి దగ్గరలో ఉన్న మా కోమటిరెడ్డి వెంకన్న చాలు, మా శ్రీధర్ బాబు అని ఉన్నాడు. ఎందుకు రాబా ఇవన్నీ ఇంకా చేసేటి అని లంగ పనులు గొప్పలు చెప్పుకుంటారు. మీరు చేసే అబద్ధాలు ఏదైతే ప్రచారం చేస్తున్నారో దానికి జనాలకు నిజం చెప్పాలనే ఉద్దేశం కొద్దీ మా మంత్రులు ఇంటర్ఫేర్ అయ్యి దాన్ని క్లారిఫికేషన్ ఇస్తుంటే ఈ ఒక్క మొగడే ఈ ఈ దొంగ, ఈ తెలంగాణను దోచుకున్న దొంగ ఒక్కడే అందరికి సమాధానం చెప్తుందట. ఒకవైపు నిలబడి యోధుడట. ఎటువా యోధుడు? ఎమ్మెల్సీ అభ్యర్థులు పెట్టకపోయినప్పుడు యోధుడు ఎటువా? తెలంగాణలో జీరో జీరో గెలిచినప్పుడు ఎంపీలు యోధుడు ఎటువైండు? మైకు మైకు దొరకగానే అబద్ధాలు పరమావధిగా చెప్పుకొని దంచుడు కాదు, నాలుగు సీట్లు గెలిపించి చెప్పుకోవాలి. ఇక మన సిద్దిపేట, సిద్దిపేట అంటేనే హరీష్ అన్న, హరీష్ అన్న అంటేనే సిద్దిపేట అని ఈ సిద్దిపేట కొంత జోకుడు బ్యాచ్ చెప్పుకుంటది. మొన్న వరదలు వచ్చి సిద్దిపేట మునిగి పాత బస్ స్టాండ్ మొత్తం తొవ్వ బోరాకుంటాయి. ఒక పక్క కాలేజీ, మెడికల్ కాలేజీ మొత్తం మునిగింది. ఈడ కొత్త బస్ స్టాండ్ మొత్తం మునిగిపోయింది. ఇరవై ఐదేళ్ళుగా సిద్దిపేటలో ఒక డ్రైనేజీ వ్యవస్థ సక్రమంగా లేదు, ఓ రోడ్లు సక్రమంగా లేవు. మొత్తం నీ అనుచరులు చెరువులు ఆక్రమించుకున్నారు. సిగ్గు లేకుండా మన వానొస్తే జనాలు ఎంతో ఇబ్బంది పడుతుంటే ఒక పక్క కాలేజీ పిల్లలు బయటికి రాని పరిస్థితి, ఓ పక్క ఈడ కాలనీ వాసులు మొత్తం ఆడ శ్రీనివాస్ నగర్, కుశాల్ నగర్ మొత్తం మునిగిపోయి రాకపోకలు బంద్ అయి తాగడానికి నీళ్లు లేని పరిస్థితి ఉంటే మరి ఈయన ఏమనుకున్నాడో, ఇంకా ముఖ్యమంత్రిని అనుకుంటుండో లేకపోతే బీఆర్ఎస్ ప్రెసిడెంట్ అనుకుంటుండో, ఇంకా ఏమనుకున్నాడో. ఈయన సిద్దిపేట ఎమ్మెల్యేలు మర్చిపోయింది, ఈయన ఇంకా ఊహల్లో బతుకున్నట్టున్నాడు. ఇంకా పోయి మెదక్లో ఏదో పొడిచి పడినట్టు మెదక్లో సెల్ఫీలు దిగుతాడు. ఇక ఈ జోకుడు బ్యాచ్ అంతా మా హరీష్ అన్న పోయి మెదక్లో పొడిచి పడదింగుతుండు. నువ్వు ఫస్ట్ సిద్దిపేట ఎమ్మెల్యే కదా, సిద్దిపేటను కాపాడాలి కదా, నీకు మొదటి కానీ సిద్దిపేటలే అంటావు కదా. సిద్దిపేట ప్రజలు నిన్ను నమ్మిన నమ్మి మోసపోయినందుకేనా ఈ పాపం వీళ్ళకు? హరీష్ రావు సిద్దిపేటలో ఉన్న అన్ని పార్టీల గత పదేళ్ళుగా ఎవరి మీద అయితే నెంబర్ టూ సెకండ్ క్యాడర్ ఉండకుండా చేసినవో నువ్వు, నయన్నో భయన్నో ఇచ్చి పైసలకు లొంగుడు వేటట్టు చేసినావు, పైసలు ఇచ్చుకుంటూ పైసలు ఇచ్చుకున్నావు. ఎవడు కానీ నీకు అగనెస్ట్ ఉండద్దు, ఉంటే నీ ఎనుకుండాలి. కానీ నీకు అగనెస్ట్ మాట్లాడకుండా అక్రమ కేసులు పెట్టావు. ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు అందరి మీద దాదాపు పదిహేను ఇరవై కేసులు పెట్టించిన అన్ని అక్రమ కేసులే. అన్ని పార్టీలు, ఇక్కడ బీజేపీ కావచ్చు, బీఎస్పీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఇంకా ఏ ప్రతి పార్టీల మీద ఎవ్వరు లేకుండా చేసిన దొంగలు నువ్వు. అక్రమ కేసులు పెట్టి నీకు అడ్డే లేకుండా చేసిన దొంగ ఇవాళ ఉసురు తలిగింది. అందరి కార్యకర్తల ఉసురు తలిగి నీ బండారం బయటపడి నువ్వు జైలుకు పోయే పరిస్థితి వచ్చింది బిడ్డ. తప్పకుండా నువ్వు నేను నిజంగా నేను శుద్ధ పూసను సచ్చారి చంద్రుని అని చెప్తే ఇలా కోర్టులు కోర్టు మెట్లు ఎక్కద్దు. ఇలా మా రేవంత్ రెడ్డి గారు ఏదైతే అసెంబ్లీలో సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించిర్రో సభాముఖంగా అసెంబ్లీ ముఖంగా దమ్ముంటే ఎదుర్కో, నిరూపించుకో నీ చిత్త చిత్తశుద్ధిని. కానీ నీ కార్యకర్తలను, నీ చెంచా బ్యాచ్ని, నీ జోకుడు బ్యాచ్ని రోడ్ల మీద ధర్నా చేపిస్తానంటే తెలంగాణ ప్రజలు చూస్తూ ఊరుకోరు బిడ్డ. నీ కాలం దగ్గర చెల్లింది, నీ కాలం దగ్గర పడ్డది. మొన్న ఆంధ్రాలో ఏదైతే పులివెందులలో జగన్ గట్లనే అనుకున్నాడు నీలాగానే, ఆడ కూడా నన్ను ఎవ్వలేం కదిలించలేరని కేవలం జెడ్పీటీసీ ఎన్నికల్లే చిత్తు చిత్తుగా చేసిర్రు తెలంగాణ. ఇప్పుడు సిద్దిపేటలో కూడా ఆంధ్రలో ఏదైతే పులివెందులలో జరిగిన సీన్ రిపీట్ అయితే రేపు స్థానిక ఎన్నికల్లో చిన్నకోడూరు కానీ, నంగునూరు కానీ, ఈడ కానీ జెడ్పీటీసీ జెండా ఎగరేస్తాం బిడ్డ, కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తాం. నేను నమ్మే పరిస్థితి లేరు జనాలు. ఇక బంద్ చేయి, నీ ప్రాజెక్టులలో చూపిస్తున్నావు. ఇవాళ నువ్వు రెండు ప్రాజెక్టులు కట్టి సిద్దిపేటలో రైతులను మోసం చేసిన దొంగ, సరైన నష్టపరిహారం ఇవ్వకుండా రైతుల మోసం చేసిన ఏదైతే కాంగ్రెస్ పార్టీ రెండు వేల పదమూడు జీవో తెచ్చిందో ఆ జీవోను తుంగలో దొక్కి మీ కల్వకుంట్ల కుటుంబం వన్ ట్వంటీ త్రీ జీవో తెచ్చి మీ కుటుంబాన్ని బంగారమయం చేసుకున్నారు తప్ప ఇలా ఎక్కడ ప్రాజెక్టు కట్టినా ప్రజలు మొత్తం మోసం చేసిర్రు. ఆ ఉసురు తగిలింది ఇలా మీ కల్వకుంట్ల కుటుంబానికి. ప్రతి తెలంగాణ ప్రతి రైతు ఉసురు తగిలి ఇలా మీ కుటుంబం కానీ మీ పార్టీ కానీ విచ్ఛిన్నమవుతుంది. గుర్తుపెట్టుకో హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్. ఇక మీ పార్టీ ఒకరికొకరు తుడిచిపెట్టుకపోవడమే. ఇక ఇదంతా కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ ఆడుతున్న డ్రామాలే మొత్తం. మీ డ్రామాలు తెలంగాణ ప్రజలకు అర్థమైంది. ఒక్కరినక ఒక్కరు మీరు ఎన్ని డ్రామాలు ఆడినా, మీరు సస్పెండ్ డ్రామాలు ఆడినా, ఏ డ్రామా అన్నాడు మీ దుకాణం తెలంగాణలో బంద్ అయిందిగా. తెలంగాణ ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితిలో లేరు. ఇక మీరు ఖాళీ చేయాలి. మీ దు మీ భజన చేస్తే బ్యాచ్కు సిద్దిపేటలో ఉన్నా మీ భజన బ్యాచ్ చెప్తున్న రోడ్డు మీద ధర్నాలు చేసుకుంటూ తెలంగాణ మా సిద్దిపేట ప్రజలను రెచ్చగొట్టే మీ భజన బ్యాచ్ చెప్తున్నా ఇక తట్టా బుట్ట మీరు కూడా సర్దాలి. ఇక ఇక లేదు, మీ దుకాణం బంద్ అయింది, అలా మీ నాయకుడు జైలుకు పోతుండు. మీరు కూడా మీరు చేసే అవినీతి సిద్దిపేటలో ప్రతి ఊర్లో ఏదైతే పది పది మంది తెల్లబట్టలు వేసుకున్న హరీష్ రావు చెంచాలు బతికిర్రు, ప్రతి చెంచా భాగవతం బయట పడుతుంది. ఆల్రెడీ జనాలు చూసిర్రు, మీరు చూస్తుర్రు, ఇంకా కూడా గమనిస్తుర్రు. ఈ ఎన్నికల్లో మాత్రం హరీష్ రావును ఇంటికి ఇంటికి పంపిస్తాం, జైలుకి ఒక్కటే కాదు రాజకీయంగా మొత్తం బొంద పెడతాం బిడ్డ మీ కల్వకుంట్ల కుటుంబాన్ని. తెలంగాణ ప్రజలు మోసం చేసిన బొంద పెడతాం. ఖబర్దార్ కేసీఆర్, ఖబర్దార్ హరీష్ రావు, ఇంకా మీ ఆటలు సాగాయి. ఇంకా ఇదొకటే కాదు, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి బీజేపీ నాయకులు ఒకటే చెప్తారు, కాంగ్రెస్ బీజే బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే అని చెప్పిర్రు. ఇలా కాళేశ్వరం మీద ఎంక్వైరీ చేయకుండా రేవంత్ రెడ్డి ఆపుతుండు, రేవంత్ రెడ్డి విచారణకు ఆదేశిస్తలేడు, కేసీఆర్ను కాపాడుతుండు, హరీష్ రావును కాపాడుతుండని తెలంగాణలో ఉన్న బీజేపీ నాయకులు సంకలు కూతుకున్నారు. ఇలా సభాముఖంగా సమయం వచ్చింది, రేవంత్ రెడ్డి ఆనాడే చెప్పిండు, సమయం వస్తే కల్వకుంట్ల కుటుంబం మొత్తం దేవుడు అడ్డం పడ్డా, ఎవరు అడ్డం పడ్డా, మోడీ అడ్డం పడ్డా, కేడీ అడ్డం పడ్డా ఆగరు, ఎవరు ఆపినా ఆగరు. వాళ్ళ దుకాణం బంద్ అయ్యుడు ఖాయమని చెప్పిండు. ఇలా సమయం వచ్చింది, సిబిఐ ఎంక్వైరీ ఆదేశించిండు మా ముఖ్యమంత్రి గారు. తెలంగాణ ప్రజలపై చిత్తశుద్ధితో వీళ్ళు చేసిన మోసాలన్నీ బయటపెట్టి సభాముఖంగా, అసెంబ్లీ ముఖంగా మీకు తెలంగాణ ప్రజలపై బీజేపీ నాయకులు చిత్త చిత్తశుద్ధి ఉంటే సెంట్రల్ దర్యాప్తు సంస్థలన్నీ మీ కేంద్రం ఆధీనంలో ఉంటాయి కదా. మీరు కాపాడకుండా, మీ నరేంద్ర మోడీ మీరు కాపాడకుండా ఇలా కేసీఆర్ను వాళ్ళ దాని మీద ఎంక్వైరీ చేసేటట్టు ప్రెషర్ పెట్టండి. ఇలా ఎంక్వైరీ జెన్యున్గా జరిగేటట్టు మీరు మాట్లాడాలి, మీరు స్పందించాలి, మీ మోడీకి చెప్పాలి. అంతేకాని ఇంకా కూడా ఈ డ్రామాలు ఆడతామంటారు బీజేపీ నాయకులారా. ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ పారదర్శకంగా చూడాల్సిన బాధ్యత సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర ఉంది. ఎందుకంటే ఈ సెంట్రల్ దర్యాప్తు సంస్థ కాబట్టి ఏదైనా మీరు అటు ఇటు చేసిరంటే మీ బీజేపీ నాయకులు బీఆర్ఎస్ను కాపాడినట్టే. చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు చేయండి, ఇప్పటిదాకా మాట్లాడినట్టు కాదు. ఇప్పుడు నిలబడాలి, ఇప్పుడు స్పందించాలి బీజేపీ నాయకులు. ఇక ఒడిసింది బీఆర్ఎస్ కుటుంబం అయితే తెలంగాణ వల్ల ఏం చెప్పినా సాగాయి. ఈ హరీష్ రావు నాలుగు గోడల మధ్యలో ఉండి ఏదో కథలు చెప్తా అనుకుంటున్నావు, కథలు మాత్రం నువ్వు వంద కథలు చెప్పినా హరీష్ రావు, కేసీఆర్, కల్వకుంట్ల కుటుంబం మాత్రం తెలంగాణలో ఖతమైంది. ఇక.